Telangana PGECET 2025 అంటే Telangana post graduate engineering common entrance test 2025 ఈ సంవత్సరము మనకి జేఎన్టీయూ కండక్ట్ చేస్తుంది. సో దానికి సంబంధించి డాక్టర్ ఏ అరుణకుమారి గారు కన్వీనర్ అనమాట ఈసారి. సో దీనికి సంబంధించి ఒక కమిటీ మీటింగ్ అయితే ఈరోజు జరిగింది. ఆ కమిటీ మీటింగ్లో అసలు ఈ ఎగ్జాము ఎప్పటి నుంచి మనము ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఎప్పటి వరకు అలో చేయాలి, ఆ తర్వాత డేట్స్ అయితే ఆల్రెడీ మనకి ఇంతకుముందే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ స్కెడ్యూల్ అనేది ఈ మీటింగ్లో ఫైనలైజ్ చేశారు. సో అదేంటి అనేది ఒకసారి చూద్దాము. So first meeting of TGPGECET 2025 committee on 3rd February 2025 Monday, అంటే ఈరోజు జరిగిపోయింది. So date of notification in the newspapers 12th March. Okay, March 12th రోజున మనకి న్యూస్ పేపర్లో డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. ఆ తర్వాత మనకి commencement of submission of online applications March 17th నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవడానికి మార్చ్ 17th మీకు ఓపెన్ అవుతుంది రిజిస్ట్రేషన్. సో ఆన్లైన్లో మీరు అప్లై చేయొచ్చు అనమాట. Then మనకి కట్ ఆఫ్ అంటే last date for submission of online application without late fee 19th May, May 19th వరకు ఇచ్చారు. 17th March నుంచి 19th మే వరకు మీకు ఈ అప్లై చేసుకోవడానికి టైం స్పాన్ అయితే ఉంది. సో ఈ టైంలో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనము ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాము. సో ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి మనకి 16th June నుంచి 19th June వరకు, అంటే మండే టు థర్స్డే, ఈ 4 డేస్ మనకి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. సో ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి మీరంతా కూడా ఆన్లైన్లో ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా, మీరు ప్రిపరేషన్ కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఫర్దర్గా డీటెయిల్స్ అంటే డీటెయిల్ నోటిఫికేషన్ కానీ దానికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, ఏంటి, ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఏం డీటెయిల్స్ కావాలి, ఇలాంటివన్నీ కూడా మనం ఫర్దర్ వీడియోస్లో డిస్కస్ చేద్దాము. కాబట్టి మీరు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు వీడియోని కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So all the best friends. Thank you, thank you so much.